హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చూపించబోయే రెసిపీ puntikura chutney అండి. దీన్ని gongura అని కూడా అంటారు. సో ఈ సూపర్గా ఉండే చాలా టేస్టీ అయిన ఈ puntikura చట్నీని ఎలా తయారు చేసుకోవాలనో ప్రాసెస్ ఏంటో ఇప్పుడు మనం చూసేద్దాం. puntikura chutney కోసం puntikura నేను వాష్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చిలను కూడా బాగా వాష్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులో కాస్త ఆయిల్ వేసుకుందాము. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కొద్దిగా వేడెక్కాలండి. ఇదిగోండి, ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఇందులో కొన్ని జీలకర్ర ఆవాలు వేసుకున్నాక కొన్ని మెంతులు తీసుకుందాము. మెంతులు కూడా కొన్ని వేద్దాము. మెంతులు ఆరోగ్యానికి చాలా మంచిదండి. అలాగే ఇందులో కొన్ని వెల్లుల్లిపాయలను పొట్టు తీసి పెట్టుకొని ఇలా వేసుకోవాలి. ఇవి కాస్త రెడ్ కలర్లోకి రావాలి. వెల్లుల్లిపాయలు కాస్త వేయించుకొని ఇదిగోండి, కాస్త ఈ వెల్లుల్లిపాయలు కొద్దిగా రంగు మారాక ఇందులో వెంటనే మనము నీట్గా వాష్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిలను అయితే వేసుకుందాము. మూత ఎందుకు పెట్టానంటే పచ్చిమిర్చీలు ఆయిల్లో వేడివేడి ఆయిల్లో ఉన్నప్పుడు పేలుతాయండి. అందుకని కాస్త మూత పెట్టుకొని జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనము బాగా వాష్ చేసి పెట్టుకున్న పుండికూరను అయితే వేసేసుకుందాము. ఈ పుండికూరను బాగా వాష్ చేసుకోవాలి, ఎందుకంటే మట్టి ఇసుక లాంటివి ఉంటాయి. ఇదిగోండి, మనం వేసుకున్న పుండికూర కాస్త మగ్గేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వెయిట్ చేయాలి. ఈ పుండికూర అంతా కొద్దిగా మగ్గిపోవాలండి. కాస్త వెయిట్ చేద్దాం. చూడండి, మనం వేసుకున్న ఈ పుండికూర అంతా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో హాఫ్ గ్లాస్ అంతా వాటర్ అయితే వేసుకుందాము.
కొద్దిగా మనం తీసుకున్న పుండికూర పచ్చిమిర్చి ఉడకాలి, అంతదాకా ఉడికించుకుందాం. ఇదిగోండి, మనం వేసుకున్న వాటర్తో ఈ పుండికూర అంతా బాయిల్ అవుతుంది. ఈ వాటర్ కాస్త తగ్గిపోయేలాగా, ఇది పుండికూర అంతా ఉడికిపోయేలాగా అంతవరకు ఉంచుకోవాలి. ఇదిగోండి, మనం తీసుకున్న పుండికూర ఇంకా పచ్చిమిర్చి అన్నీ బాగా ఉడికిపోయాయి. ఈ విధంగా రావాలి. వాటర్ కూడా అయిపోయాయి చూడండి. సో ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని చూడండి, ఇప్పుడు దీంట్లో మనం రుచికి సరిపడా ఉప్పు వేసుకొని దీన్ని బాగా మెత్తగా ఎనిపేసుకుందాం. సో చూడండి, ఎంతేనండి, చాలా సింపుల్గా ఇలా రుబ్బుకున్నామంటే మన కూర chutney అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఇది రైస్లోకి చాలా సూపర్గా ఉంటుంది. ఇదిగోండి, gongura chutney చాలా సూపర్గా వచ్చింది చూడండి. సో చూసారు కదండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా రెండే రెండు నిమిషాల్లో ఈ పుండికూర చట్నీని, గోంగూర అని కూడా అంటారండి, gongura chutneyని చాలా సూపర్గా రైస్లోకి, చపాతీలో కూడా చాలా సూపర్గా ఉంటుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. చాలా సూపర్ అయిన టేస్ట్ని ఎంజాయ్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ తీసుకోండి. సబ్స్క్రైబ్ తీసుకోండి.